ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగులకు శుభవార్త చెప్పిన నారా లోకేష్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. టీచర్లపై ఇక యాప్ల భారం వద్దు, బదిలీలో రాజకీయ జోక్యాలు కూడా నివారిస్తాం. పాఠశాల విద్యా సమీక్షలో మంత్రి నారా లోకేష్. ఉపాధ్యాయ బదిలీలు రాజకీయాల్లో జోక్యం తావు లేకుండా పారదర్శకంగా నిర్వహించాలని రాష్ట్ర విద్యా, IT and electronics శాఖల మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. ఇక పాఠశాల విద్యలో చేపట్టాల్సిన మార్పులు, ప్రమాణాల మెరుగుదలకు తీసుకురావాల్సిన చర్యలపై పాఠశాల విద్యా ఉన్నతాధికారులతో ఆయన సచివాలయంలో బుధవారం సాయంత్రం సమీక్ష నిర్వహించారు. ఉపాధ్యాయుల బదిలీ విషయంలో గతంలో మాదిరి రాజకీయ ఒత్తిళ్లకు తావు లేకుండా విధి విధానాలను రూపొందించాలని కమిషనర్ను ఆదేశించారు. ఈ విషయంలో ఉపాధ్యాయ సంఘాల సలహాలు, సూచనలు కూడా పరిగణలోకి తీసుకోవాలని అయితే చెప్పారు. ముఖ్యంగా ఉపాధ్యాయులకు బోధనేతర పనులు అయితే కనుక ఎక్కువైపోయాయని అయితే గతంలో కూడా టీచర్లు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ అన్ని యాప్ల్లో హాజరు వేయడం, అలాగే భోజనానికి సంబంధించిన డైలీ సరుకులు యాప్లో అప్లోడ్ చేయడం, ఇవన్నీ కూడా చాలా విధంగా యాప్లు అయితే కనుక ఎక్కువగా వాడేవారు. అవి సిగ్నల్స్ లేక మరింత ఇబ్బంది అయిపోతూ ఉండేది. సో అనవసరమైన యాప్ల భారాన్ని అంతటిని తగ్గించి పూర్తి స్థాయిలో బోధనపైనే దృష్టి సారించేలాగా చర్యలు తీసుకోవాలని అన్నారు. పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి పేరెంట్స్ కమిటీలను భాగస్వాములను చేసే అంశాన్ని కూడా పరిశీలించాలని చెప్పారు. రాబోయే సమీక్షలో మూసివేసిన పాఠశాలలకు సంబంధించిన పూర్తి వివరాలను సమర్పించాలన్నారు. ఇక మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై కూడా సూచనలు చేశారు. పాఠశాలల్లో పూర్తిస్థాయి మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి ఎన్ని నిధులు అవసరమవుతాయనే అంశంపై కూడా అధికారులను వాకబు చేశారు. గత 5 ఏళ్లలో ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేటు పాఠశాలలకు పెద్ద ఎత్తున విద్యార్థులు బదిలీ కావడానికి గల కారణాలు కూడా అన్వేషించి సమగ్ర నివేదిక అందించాలని మంత్రి ఆదేశించారు. దీంతోపాటు చిల్డ్రన్ లెర్నింగ్ అవుట్కమ్స్ విద్యా ప్రమాణాల పెంపునకు ఏ విధమైన చర్యలు తీసుకోవాలనే అంశంపై సమగ్రంగా చర్చించారు. ఈ సమీక్ష సమావేశంలో స్కూల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ కోన శశిధర్ ఇంకా మిగిలిన వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇక టీచర్లపై అయితే కనుక ప్రత్యేకంగా యాప్ల భారం అయితే రద్దు చేస్తున్నట్లయితే చెప్పారు.